అందరికీ నమస్తే అండి. నా పేరు శ్రీనివాస్. ఈరోజు మీ ముందుకి అతి తక్కువ ధరలో మంచి బడ్జెట్లో అమ్ముతున్న ఇండిపెండెన్స్ హౌస్ తీసుకొచ్చానండి. మీకు కనిపిస్తున్న ఈ రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. ఇది గుడా లేఅవుట్. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఆ పక్కన హౌస్ క్లోజ్ అయిపోయిందండి. అది ప్రజెంట్ ఈ హౌస్ ఉందండి. ఈ హౌస్ చూపిస్తాను చూడండి ఒకసారి. చాలా తక్కువ ధరకి అమ్ముతున్నారండి. బ్యాంక్ సదుపాయం కూడా వస్తుంది. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. మీ ఇల్లు అయినా ప్రాపర్టీ అయినా చాలా తక్కువ ధరకి ప్రమోషన్ చేస్తామండి. ఈ కింద ఉన్న నెంబర్ కాల్ చేయండి. 97 గజాలు కన్స్ట్రక్షన్ చేశారండి. చూసారా, సొందు వీధి కూడా చాలా పెద్దగా ఇచ్చారు. నార్త్ ఫేసింగ్ అండి. 2 BHK గుడా లేఅవుట్. మనకి స్టెప్స్ పక్కన ఇండియన్ స్టైల్లో ఒక బాత్రూమ్ ఇచ్చారండి. మన ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. 97 గజాలు చాలా నీట్గా కట్టారండి. పూర్తిగా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా సింపుల్గా ఇచ్చారండి, హెవీగా ఇవ్వకుండా. బాగుందండి చూడడానికి. ఒకసారి లోపలికి వెళ్తారండి. ఇదంతా హాల్ అండి. ఇదంతా ఈ హాలు సైజులు చూసుకుంటే 13.5 ఇంటూ 8.5 అండి. ఇటుపక్క డోర్ ఇచ్చారండి. ఇటువంటి లేటెస్ట్ ప్రాపర్టీ అప్డేట్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే Kakinada Srinivas real estate WhatsApp channel కూడా లింక్కి ఇస్తానండి, చూడండి. ఈ విధంగా జాయిన్ అవ్వండి. లేదంటే హాయ్ పెట్టండి, లింక్ పంపిస్తాను. లేదంటే మన యూట్యూబ్ ఛానల్ కూడా లింక్ ఇస్తానండి, ఈ విధంగా కూడా జాయిన్ అవ్వచ్చు. ఇది దేవుడి గది అండి. సైజులు చూసుకుంటే 4 ఇంటూ 4 అండి. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. బాగా ఇచ్చారండి, సింపుల్గా ఇచ్చారు. దీని పక్కనే ఓపెన్ కిచెన్ కూడా ఉందండి. ఈ ఓపెన్ కిచెన్ సైజులు తీసుకుంటే 8.5 అడుగులండి ఇది. పక్కనే డోర్ కూడా ఇచ్చారు, కబోర్డ్స్ కూడా ఇచ్చారండి చూడండి. దయచేసి ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మాస్టర్ బెడ్రూమ్ అండి, చాలా బాగుందండి చూడండి. చాలా నీట్గా ఫినిషింగ్ కూడా ఇచ్చారు. మంచి ఎలివేషన్ కూడా వాడాలండి. బాగుందండి. 97 గజాలు కట్టడం చాలా బాగా కట్టారు. పేసింగ్ 20 అండి, లోతు 44, మొత్తం 97 గజాలు. 40 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అండి ఇది. ఈ ఏరియా ఎక్కడ ఉందంటే కాకినాడ నడకుదురులో ఉందండి. నడకుదురు రోడ్ నుంచి అతి చేరువలో ఉంటుందండి ఈ ఇల్లు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ సైజులు తీసుకుంటే 10 ఇంటూ 9 అండి. జగన్నాథపురం నుంచి 4 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. స్కూల్స్, హాస్పిటల్స్, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ చాలా అందుబాటులో ఉంటుందండి ఇక్కడ. ఇంకెటువంటి డీటెయిల్స్ కావాలన్నా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఫోన్ చేయండి. PVC Windows ఇచ్చారండి. అలాగే మెష్ డోర్ కూడా యూజ్ చేశారు. 40 లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. దయచేసి మీ వంతు ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. Okay, thank you all.